భారత్పై యాభై శాతం సుంకాలు రేపటి నుంచి అమల్లోకి రాబోతున్న వేళ ట్రంప్ అయితే తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా చైనాతో మా సంబంధాలు మంచిగా కొనసాగుతాయి అనుకుంటున్నాం, చైనాతో మేము బాగా ఉండాలనుకుంటున్నాం, కాదు కూడదు, చైనా గనక ఒకవేళ మాకు పోటీ రావాలని చూస్తే మాత్రం వినాశనం తప్పదు. అలాగే మాకు కావలసినటువంటి మ్యాగ్నెట్ ఖనిజాలు గనక అమ్మకపోయినా సరే చైనాపై రెండు వందల శాతం సుంకాలు విధించి ఇబ్బందికి గురి చేస్తాం. ఇప్పటికీ కూడా వాషింగ్టనే బలంగా ఉంది బీజింగ్ కంటే. బీజింగ్ ఒకవేళ పోటీకి వచ్చినా లేదా చైనా దగ్గర కొన్ని కార్డ్స్ ఉన్నాయి, ఆ కార్డ్స్ ప్రకారం గనక అది ఉపయోగిస్తే మా దగ్గర కూడా అంతకంటే ఎక్కువ కార్డ్సే ఉన్నాయి. ఆ కార్డ్స్ని గనక మేమైతే ఉపయోగిస్తే వేరేగా ఉంటుంది. నేను ఆ కార్డ్స్తో ఆడాలనుకోవడం లేదు. ఒకవేళ ఆడితే మాత్రం చైనా వినాశనం తప్పదు. అలాగే మాకు కావలసినటువంటి ఖనిజాలు కూడా ఇవ్వాల్సిందే. దానికి తోడు మాపై కూడా కొన్ని సుంకాలు విధిస్తున్నది ప్రపంచం మొత్తం కూడా మా టెక్ కంపెనీల పైన. వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాత్రం అందరికీ సుంకాలతో వడ్డించేస్తానంటూ ట్రంప్ అయితే ఈరోజు తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా అయితే అందరినీ హెచ్చరించాడు. ఇక చైనాలో ఈ సంవత్సరం చివరిలో కానీ లేదనుకుంటే తర్వాత కానీ పర్యటిస్తా. ఈ పర్యటనకు ముందు చైనా విదేశాంగ విధానం చాలా బాగుండాలి, మా కంపెనీల్ని గౌరవించాలి, మాకు కావలసినటువంటి ఖనిజాలను కూడా అమ్మాల్సిందే, లేదంటే రెండు వందల శాతం సుంకాలతో చైనా నడ్డి విరిచేస్తామంటూ ట్రంప్ అయితే మాట్లాడుతున్నాడు. మరి ఇదంతా మాటలకైనా చేతలకా? ప్రస్తుతానికైతే ఈ నెల చివరాఖరులో అంటే ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున మోదీ గారు, పుతిన్ అలాగే జిన్పింగ్ వీళ్ళు ముగ్గురు కలవబోతున్నారు షాంఘై సహకార సంస్థ సదస్సులో. వీరితో పాటు మరి పదిహేడు దేశ అధినేతలు కూడా కలవబోతున్నారు. దీన్ని బట్టి ట్రంప్ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయి.